హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్ అనమాట. ఈ రోజు నుంచి మా బాబుకి 10th class board exam start అయిపోయింది. తను చదువుతుంది కేంద్రీయ విద్యాలయం ఫ్రమ్ ఒంగోలు అండి. చూశారు కదా, సిబిఎస్ సిలబస్ వాళ్ళకి ఈ నెల 15 నుంచే మ్యాథ్స్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఫస్ట్ ఎగ్జామ్ మ్యాథ్స్ అండి. బోర్డ్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. మేము ఎగ్జామ్ సెంటర్కి 8:45 కల్లా రీచ్ అయిపోయాం. ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి నవోదయలో పడిందనమాట. నవోదయ వెళ్ళాము. నవోదయలోని 10th class students మొత్తాన్ని కేవీకి వేశారండి. ఓకేనండి, ఇట్లా నవోదయకి వెళ్ళి ఇట్లా నవోదయ మొత్తం చూసుకుంటూ ఉన్నాము. అదండి మొత్తం నవోదయ వ్యూ అయితే మొత్తం చూపిస్తున్నాను మా అబ్బాయికి. మా అబ్బాయి ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ రాలేదని వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఓకేనండి, వస్తారు వస్తారులే అమ్మ అని చెప్తూ ఉన్నాం అనమాట. వచ్చిన తర్వాత కలుద్దులే అని చెప్పాను. నవోదయ అయితే చాలా చాలా ప్లెజెంట్గా చూడడానికి చాలా పీస్ఫుల్గా ఉందండి అసలుకి స్కూల్ మాత్రం. మా బావేమో మా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు మమ్మీ ఇంకాని చూస్తున్నాడు అనమాట. సరే అమ్మా వస్తారులే నువ్వు రా అని చెప్పాను అనమాట. అది కూడా ఎగ్జామ్ సెంటర్ గేట్ అక్కడ ఉంటుంది, ఎగ్జామ్ సెంటర్ చాలా దూరంలో ఉందండి. ఇక్కడ నుంచి మనకు అక్కడికి వెళ్ళడానికి 10 మినిట్స్ అయితే పడుతుందండి కంపల్సరీగా. రన్నింగ్ చేసుకుంటూ వెళ్తే 5 మినిట్స్, లేకపోతే 10 మినిట్స్ వాకబుల్గా పడుతుంది. సరేనండి, మేము ఇంకా ఎగ్జామ్ సెంటర్ లోపలికి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిపోయి కూర్చుంటున్నాము అనమాట. ఈ మధ్యలో మా బాబు క్లాస్ సార్ అయితే కనపడ్డాడు. క్లాస్ సార్కి గుడ్ మార్నింగ్ చెప్పాడు. మా బాబుకి సార్ విషెస్ అయితే చెప్పాడు అనమాట, బాగా రాయని. ఇలాగ వన్ బై వన్ స్టూడెంట్స్ అందరూ అయితే వచ్చేస్తున్నారు. అదిగోండి వచ్చేసారు మొత్తము. ఈ స్కూల్లో కేవీ స్కూల్తో పాటు సాయిబాబా ఇంటర్నేషనల్ స్కూల్ కూడా పిల్లలు కూడా పడ్డారండి. అదిగోండి వాళ్ళు కూడా ఉన్నారనమాట. అక్కడ మొత్తం కనపడుతుంది కదా, అదిగోండి సాయిబాబా పిల్లలు కూడా ఉన్నారనమాట. మా బాబు మ్యాథ్స్లో బేసిక్, స్టాండర్డ్ అని రెండు ఉంటాయి. వాడు తీసుకుంది స్టాండర్డ్ అనమాట. స్టాండర్డ్ తీసుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. చూస్తున్నాడు చూస్తున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు. చూసారా, పేరెంట్స్ అందరూ టెన్షన్ అయితే పట్టడం లేదు. కాకపోతే మనము 10th క్లాస్లో మనం ఫేస్ చేసినవి ఎలా ఉంటాయని పిల్లలకు చెప్తున్నాము. అందరూ పిల్లలకి ఆల్ the best అయితే చెప్పేశాను. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి. మా అబ్బాయి ఇంకా ఎగ్జామ్ సెంటర్కి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. పక్కన వాళ్ళ సార్ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఎగ్జామ్ బాగా రాయండి బాగా రాయండి అని విషెస్ అయితే చెప్తున్నారు. మొత్తానికి ఎగ్జామ్ సెంటర్ మొత్తం 10th KV school తోటి కళకళలాడిపోతుంది. 10th class పిల్లలు మొత్తం కేవీఎస్లోనే, పిల్లలు మొత్తం ఇక్కడ నవోదయలోనే ఉన్నారు. నవోదయ పిల్లలు మొత్తం కేవీలో ఉన్నారనమాట. సో అండి ఇలా జరుగుతుంది మా అబ్బాయి 10th class. ఓకేనండి, వాడి ఫ్రెండ్ వచ్చాడండి, సోహెల్ అండి వాడి ఫ్రెండ్ అనమాట. ఇట్లా మొత్తం రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత ఇక ముందు దానికి నవోదయ ఎంట్రన్స్కి సెంటర్ వెళ్ళడానికి 10 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉందండి. అక్కడికి చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఈలోపు ఎగ్జామ్ అలా రాయమ్మా ఇలా రాయని చెప్తున్నాను. కాకపోతే వాళ్ళ మైండ్లో ఎగ్జామ్ సెంటర్లో ఏదైతే రాస్తారో అదే కదండి విన్ అయ్యేది. ఓకేనండి. ఇట్లాగా మనం ఎంట్రన్స్ అయిపోయాము నవోదయలో. చూస్తూనే వెళ్తూ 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 ఉన్నాము. ఈ మధ్యలో పిల్లలు కనపడుతున్నారు. వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాము. నేనేమో వీడియోస్ తీస్తున్నాను. ఓకేనండి. ఇదిగోండి ఇట్లా పేరెంట్స్ పిల్లలతో మొత్తము హడావిడిగా ఉంది. ఈరోజు ఫస్ట్ ఎగ్జామ్ కాబట్టి వెళ్ళామన్నమాట. రేపు మళ్ళీ సాటర్డే రోజు వచ్చేసి ఇంగ్లీష్ ఎగ్జామ్ అయితే ఉందండి. చూశారు కదా, ఇది జవహర్లాల్ నవోదయ విద్యాలయం అన్నమాట. ఆ ఎగ్జామ్ సెంటర్కి కొన్ని వాటినే తీసుకెళ్ళమని చెప్పారు, అవే మేము తీసుకువెళ్ళామనండి. అదిగోండి ఎగ్జామ్ సెంటర్లో వాళ్ళ ఫ్రెండ్స్ తొందరగా రారా తొందరగా రారా అని అంటున్నారు. ఎగ్జామ్ సెంటర్లో ఎంట్రన్స్ దగ్గర ఒకటి పెట్టారు, రూమ్ నెంబర్ ఏది చూసుకోవడానికి. మళ్ళీ ఎగ్జామ్ సెంటర్లోకి మనము వెళ్తామనగా అక్కడ ఒకటి పెట్టాము. వాళ్ళ మ్యాథ్స్ సార్స్ ఇక్కడే ఉన్నారండి. మ్యాథ్స్ సార్స్ ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఆ సార్స్ కూడా మా బాబుకి విషెస్ అయితే చెప్పారు. మా బాబుకే కాదు అందరికీ ఎగ్జామ్ బాగా రాయండి అని చెప్పారు. వాళ్ళు ఎగ్జామ్కి వెళ్తున్నారో ఏమో కానీ పేరెంట్స్గా మేము ఎగ్జామ్ రాస్తున్నట్టు మేము ఫీల్ అయిపోతున్నామండి. నేనే కాదు, నాతోటి ఫ్రెండ్స్ ఉంటారు కదా, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class దాకా కేవీ స్కూలే కాబట్టి మేము మా బాండింగ్ అలా ఉంటుంది. అంటే మేమేదో ఎగ్జామ్ రాస్తున్నట్టు ఫీల్ అయిపోతూ ఉన్నామన్నమాట. అక్కడ కొంచెం ఒక రకంగా ఉంది. అంటే నర్సరీలో స్కూల్లో వాడిని వదిలిపెట్టి వచ్చేటప్పుడు ఫీలింగ్ అయితే ఎలాగ ఉందో, ఇప్పుడు 10th క్లాస్లో బోర్డ్ ఎగ్జామ్స్లో వాడిని వదిలిపెట్టి వస్తుంటే ఫీలింగ్ కూడా అలాగే ఉంది. ఇదండి నవోదయ అక్కడ కనిపిస్తుంది కదా, దాంట్లో అంటే ఎగ్జామ్ రాసేది. పిల్లలు వన్ బై వన్ వస్తూ వస్తూనే ఉన్నారు. మొత్తానికి ఏదైతే ఏమండి, ఇప్పుడు పిల్లలు మొత్తం ఎగ్జామ్స్ అందరూ బాగా రాసి మంచి స్కోర్స్ గెయిన్ చేయాలన్నమాట. గెయిన్ చేసి మంచి స్కోర్ తెచ్చుకొని వాళ్ళు హ్యాపీగా ఉండాలి, పేరెంట్స్గా మనల్ని హ్యాపీగా ఉంచాలని. అదే కాదండి మనం కోరుకునేది పేరెంట్స్గా. అదిగోండి వాడి ఫ్రెండ్స్ సోహిల్ మా అబ్బాయి అనమాట, వాళ్ళ ఫాదర్ గారు. ఇట్లాగ అందరూ పేరెంట్సే వచ్చి ఇది ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. మంచి అలా రాయండి అమ్మా, చెప్పుకోండి, కొంచెము ఇట్లా వదలండి అని ఇది అని మొత్తం చెప్తున్నారండి. ఇదిగోండి మా బాబుకి లెఫ్ట్ సైడ్ లాస్ట్లో రూమ్ నెంబర్ 5 అండి పడింది, కింద పడింది అనమాట రూమ్ నెంబర్ 5. మమ్మల్ని ఇంకా ఎలా అయితే చేయలేదు, అక్కడికి వచ్చి నిలబడ్డాము. సో తర్వాత పంపిస్తారు, మమ్మల్ని కాదు ఓన్లీ స్టూడెంట్స్నే పంపిస్తున్నారు, ఇంకెవరినైతే పంపించట్లేదు. ఎగ్జాము అదిగోండి పిల్లలు మొత్తం అదే పేరెంట్స్ మాట్లాడడం, ఏదో ఒకటి రాయిరా వచ్చింది రాయి వదిలిపెట్టకు అని అలా అలా చెప్తూ సరదాగా ఉంటే మనం 10th class రాసిన రోజులన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయండి. ఓకేనండి. ఇదిగోండి మా క్లాస్ పిల్లలు వాళ్ళ ఫాదర్ పేరెంట్స్ అందరూ వచ్చారండి. ఆల్మోస్ట్ అందరూ అలాగే ఉన్నారు. వచ్చేసి అందరూ మా బాగా రాయి బాగా రాయి బాగా రాయి అని చెప్తున్నారు. ఓకేనండి. ఇదిగోండి ఇటు సైడ్ కూడా అక్కడ ఆడిటోరియం లాగా ఉందండి నవోదయకి, అది కూడా వ్యూ తీశాను, ఒకసారి చూసేసేయండి. సిబిఎస్ఈలో నవోదయ కూడా బెస్ట్ స్కూల్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనండి. ఇంకా ఎగ్జామ్ ఇంకా వదలలేదనమాట, లోపలికి వదిలినప్పుడు అది చెప్తాను. మేము 8:45కి వెళ్ళాం కదా, 9:40 2కి అయితే ఎగ్జామ్ సెంటర్లోకి వదిలేరు. అది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, స్టాండర్డ్ అందరూ ఒక పక్కన నిలబడ్డారు, బేసిక్స్ అందరూ ఒక పక్కన నిలబడ్డారు అనమాట. ఇప్పుడు వస్తున్న అబ్బాయి మా అబ్బాయి తోటి ఫస్ట్ క్లాస్ నుంచి ట్రావెల్ చేశాడు. అదిగోండి, తను కూడా ఫస్ట్ క్లాస్ నుంచి ట్రావెల్ అనమాట. వాటితోటి చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇక్కడ మా బాబు కంగారు పడుతున్నాడు, నాకు అర్థమైంది. ఫస్ట్ నుంచి బాగున్నాడు, ఇప్పుడు ఎగ్జామ్ టెన్షన్ సరే కంగారు పడ్డాడు. అదిగోండి, ఇద్దరు ఫస్ట్ ఫస్ట్ క్లాస్ నుంచి, పేరు క్రాంతి, తను మా అబ్బాయి ఫ్రెండ్ అనమాట. ఇద్దరు కొంచెం చాలా చాలా అయితే టెన్షన్ పడుతున్నాడు. అదండి సంగతులు. ప్రస్తుతానికి ఇదేనండి నా వీడియో. 10th క్లాస్ ఎగ్జామ్ స్టూడెంట్ అందరికీ ఆల్ the best. ఓకేనండి, బాయ్, ఉంటాను.